Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. Me partner వచ్చేసి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉండలేక, మీ దగ్గరికి రాలేక చాలా మనసులో మూగ బాధపడుతున్నారంట, చాలా డిప్రెషన్లో ఉన్నారంట. ఎందుకు అడుగుదాం మీ partner. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ప్రస్తుతం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, తన మనసులో మూగ పడుతున్న మూగ బాధ ఏంది, మా పా వ్యూవర్స్కి చెప్పాలని చెప్పలేకుండా ఉండే మాటలు ఏంటి యూనివర్స్ చెప్పండి. నేను షె నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, అట్లా మీ పార్ట్నర్ నేమ్ అన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి. మీ ఎనర్జీ నాకు కనెక్ట్ అవుతుంది. మీరు వీడియో స్టార్టింగ్ చూసేటప్పుడే ఒక లైక్ ఇవ్వండి, మీకు పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ అవుతుంది. మీ ఎనర్జీ నాకు కనెక్ట్ అయ్యి మీకు రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. మీకు చెప్పాలని చెప్పలేక మూగ బాధపడుతున్న మీ పార్ట్నర్ మనసులోని మూగ బాధపడుతున్న మాటలు ఏంటో చూద్దాం ఇప్పుడు. ఒక్కడే మీకు పాస్ట్లో చీటింగ్ చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎలాగా మీ దగ్గరికి రావాలి, ఎక్కడైనా హోప్స్ ఉన్నాయా అని చాలా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో చేసిన తన తప్పులు ఒప్పులు అన్నీ చాలా సరిదిద్దుకుంటున్న సరిదిద్దుకోవాలని ప్లాన్లు వేస్తున్నాడు. లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీతోని హ్యాపీ ఫ్యామిలీ ఉండాలని అనుకుంటున్నాడు, మీతోని హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నాడు. మీతోని కల మీతోని మీరు పక్కన ఉన్నట్టు డ్రీమీ వరల్డ్లో ఉంటున్నాడు, మీతో పిల్లలు ఉన్నట్టుగా అన్నీ ఊహించుకుంటున్నాడు. చాలా బాధపడుతున్నారు. మీరు లేనందుకు చాలా డిప్రెషన్లో ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీ వాల్యూ తెలియలేదు. మీరు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినాక ఇప్పుడు ఎక్కడైతే అక్కడ ఉన్నారో అక్కడ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారండి. ఏమీ బాగాలేరు అక్కడ ఉన్న దగ్గర. మీరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే గుర్తొస్తున్నారు. నా టైం ఎప్పుడు చేంజ్ అవుతుంది అని అనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు లక్ మీ ఫేవర్లో రాబోతుందండి. మీకు అనుగుణంగా ఉంటుంది. మీకు మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సక్సెస్ కాబోతుంది. మీ పార్ట్నర్ మీ దగ్గరకు వస్తారు. చాలా ప్యాషన్ మీద ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంత ప్యాషన్ మీద ఉన్నా కానీ, ఎంత బాధపడుతున్నా కానీ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్ అండి, ఒక ఈగోయిస్ట్ పర్సన్ ఈ పర్సన్ వచ్చేసి.
అలా లోపలనే పెట్టుకొని బాధపడుతున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారండి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు ఏదైతే చీటింగ్ చేసిపోయారో అదే చీటింగ్ తనకి ఎదురయ్యింది. అక్కడ డబ్బు పరంగా కూడా చీటింగ్ ఎదుర్కొన్నారు. అక్కడ మీరు ఉన్నప్పుడు తన లైఫ్లో అన్ని పాజిటివ్గా ఉంటుండే అండి. ఇప్పుడు మీరు మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయాక తనకు అన్ని ఎదురు దెబ్బలే తగులుతున్నాయని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. డబ్బు విషయంగా కానీ హెల్త్ పరంగా కూడా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ కానీ మీరు విడిపోయిన ఇప్పుడు ఏదైతే టవర్ మూమెంట్ వచ్చిందో దాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని చాలా బాధపడుతున్నారు. మీకు న్యాయం చేయాలి ఎలాగైనా సరే, మీకు న్యాయ అన్యాయం జరిగింది, మీకు న్యాయం చేయాలి అని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి మీతోని, ఒక న్యూ బిగినింగ్ చేయాలి మీతోని అని అనుకుంటున్నారు. మీ సోల్ కనెక్షన్, మన మన కనెక్షన్కి ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని అనుకుంటున్నారు. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు. మీరే తన సోల్మేట్ అని అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అని ప్లాన్లు వేస్తున్నారు. ఏంజిల్స్ కూడా మీకు హెల్ప్ చేస్తున్నారు. డిప్రెషన్లో ఉన్నారండి, చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారు. చీటింగ్కి ఎదురవు చీటింగ్ ఎదురవుతుంది తనకి. తనని ఎక్కడైతే అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడ తనకి అన్నీ నెగిటివ్గా జరుగుతున్నాయండి. మీరు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు చాలా పాజిటివ్గా ఉంటుండే. మీరు మీ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా రిగ్రెట్గా బాధ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి వాళ్ళు. మీ గురించి తా వేరే వాళ్ళని కనుక్కుంటున్నారు, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని మీ గురించి తెలుసుకుంటున్నారు. స్పైయింగ్ అయితే ఉందండి, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. చాలా ప్యాషన్ మీద ఉన్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, మీకు న్యాయం చేయాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ ఇవన్నీ మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. కానీ అక్కడ ఉండలేక, ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉండలేక, మీ దగ్గరికి రాలేక చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి nine nine three eight seven five four three ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఇవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. కానీ ఎలాగైనా మీ దగ్గరికి వస్తారండి. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. డబల్ వన్ డబల్ వన్ అని ట్యాప్ చేసి క్లెయిమ్ చేసుకోండి పాజిటివ్ ఎనర్జీని. ఇక్కడ రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి, వృషభ, కన్యా, మకర రాశి, మేష, సింహ, ధనుసు రాశి, అన్ని రాశులు ఉన్నాయండి. ఇది తను మనసులో మూగ బాధపడుతున్నారండి. మిమ్మల్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించుకుంటూ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు.